ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రో యోగ పీఠ నుండి శ్రీ తులసి అని నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ప్రధానంగా ఫిబ్రవరి వచ్చేసి ఈ పదహారు నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరుగు గోచారం. ఈ గోచారంలో ప్రతి రాశిలోనూ కూడాను ఏ గ్రహం ఏ రాశిలో ఉందని తెలుసుకోవాలి. అలాగే కొన్ని విపరీత కార్యక్రమాలు చేపట్టేటప్పుడు మనకు వచ్చే ఆటంకాలు, విపరీతం అంటే కొంచెం అవి చెడుకు కావచ్చు మంచికి కావచ్చు, తీసుకునే డిసిషన్ మేకింగ్ అనేది తప్పైనప్పుడు ఆటోమేటిక్గా కొలాప్స్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు అనేది తొమ్మిది అంకె వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డా కూడా శని ఇన్ఫ్యాక్ట్ చేత మనుషులు అనారోగ్య సమస్యలు, అలాగే కొంచెం ఉద్యోగాలు ఊడిపోవడం, ఇలాంటివి ప్రజల్ని మనకు అధిపతులు తొక్కివేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా ప్రధానంగా గోచారం తీసుకున్నట్లయితే బృహస్పతి శుక్రుడు, రాహువు శుక్రుడు వచ్చేసి మీన సంచారం చేస్తున్నారు. గురువు వచ్చేసి శుక్ర సంచారం, కుజ భగవానుడు వచ్చేసి ఒక ఇరవై నాలుగో తేదీ మిథునంలో వక్రత్యాగం చేస్తాడు. తర్వాత బుధుడు వచ్చేసి కుంభం నుండి మీనంలోకి ఈ యొక్క ఇరవై ఏడో తేదీ పయనించనున్నారు. అలాగే బుధుడు శని, బుధుడు రవి వచ్చేసి ఇక్కడ మనకు చక్కగా బుధాదిత్య యోగంతో మకర రాశిలో ఉన్నారు. శని వచ్చేసి కుంభరాశిలో సంచరిస్తున్నారు. కుజుడు మిథునం, కేతు వచ్చేసి ఈ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఇది గోచారం. నెక్స్ట్ వచ్చేసి మకర రాశి, పూర్వాషాఢ ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణం నాలుగు, ధనిష్ట రెండు కలిపి ఈ యొక్క మకర రాశి మకర లగ్నం కిందికి వస్తుంది. మకర రాశి మకర లగ్నం వారిని తీసుకున్నట్లయితే మీకు ఏలినాటి శని వెళ్ళిపోతుంది. పోతూ పోతూ కొంత చాలా వరకు మేలే చేశాడని చెప్పాలి. ఉద్యోగంలో స్థిరత్వాన్ని చూపించాడు, అన్ని విధాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి మీకు వ్యయాధిపతి, తృతీయాధిపతి. ఈయన వచ్చేసి మీకు ఫిఫ్త్ హౌస్లో ఉండడం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. పిల్లలకి ఇప్పుడు అనారోగ్యము ఇలాంటి విషయాలు జరగటం జరుగుతుంది. సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. యొక్క మకర రాశి మకర లగ్నం వారికి శయ్యాల శయ్యాసుఖం దూరం అవుతుంది. అలాగే మీకు మూడులో శుక్రుడు ఉన్నాడు మకర రాశి వారికి, ఇది కూడా గొప్పగా యోగించదు. రాహు ఉన్నాడు మూడులో. దేవి ఖడ్గమాల చదవండి, చక్కగా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ముద్రను, యోని ముద్రను ఈ యొక్క రివర్స్ చేసి ఇలా పెట్టండి హృదయ స్థానంలో. ఇందులో కూర్చుని దేవి ఖడ్గమాల విన్నట్లయితే మీకు సకల శుభాలు జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీకు ఈ యొక్క స్థలాలు తీయడం కానీ, ఇల్లు కట్టించడం కానీ ఇలాంటివి పెద్దవాళ్ళ ద్వారా మీకు ఆస్తులు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కొంతలో కొంత మీరు ఇదివరకు కంటే ఇప్పుడు కొంచెం పురోభివృద్ధి సాధించగలుగుతారు. రెండో ఇంట్లో శని కాబట్టి చంద్రునితో కలిసి ఉన్నాడు కాబట్టి, చంద్రుడు మీకు సప్తమాధిపతి కాబట్టి లేడీస్ వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మీకు మకరం వారికి కుజుడు వచ్చేసి ఆరో ఇంట్లో ఉన్నాడు. ఈయన కూడా మీకు సకల ప్రయోజనాలను ఇస్తాడు. ఈయన అరవై మీకు ఈ యొక్క ఇరవై నాలుగో తేదీ మిథున సంచారం చేస్తారు, వక్రత్యాగం. ఇరవై ఏడో తేదీ బుధుడు మీన సంచారం చేస్తారు. బుధుడు మీన సంచారంలో ఉన్నప్పుడు నీచలేకి వెళ్ళిపోతాడు కాబట్టి ఈ యొక్క ధనురా మకర రాశి మకర లగ్నం వారికి సిబ్లింగ్స్కి ప్రాబ్లమ్స్ వస్తాయి, శయ్యా సౌఖ్యం ఉండదు, కొన్ని టెన్షన్లకు బాగా లోనయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వస్తి.